మనిషి జంతువు నుంచి రూపాంతరం చెందారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల జరిగిన సంఘటన చూస్తుంటే మళ్ళీ మనుషులు కొంతమంది క్రూర మృగాలుగా మారారనిపిస్తుంది. కడప జిల్లాలో 3 ఏళ్ల పసికందు పైన అఘాయిత్యం చేసి అమానుషంగా హత్య చేసిన ఒక కిరాతకుడిని చూస్తే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఇటువంటి చీడ పురుగుల మధ్య మనం బతుకుతున్నామా అనిపిస్తుంది. మొదటిసారిగా ఇటువంటి వార్తలు విన్నప్పుడు మనం కూడా మగవాళ్ళమైనందుకు సిగ్గుగా ఉంది. ఇకపై సెక్షువల్ అసాల్ట్ చేసిన వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్ట్రిక్ట్గా చెప్పారు. Zero tolerance for sexual violence. ఇటువంటి చర్యలు చేసిన వారిని ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి, సత్వరమే శిక్షించాలి. మరలా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా జనాలు భయపడే విధంగా శిక్షించాలి అనేది పవన్ కళ్యాణ్ గారి నినాదం. ఈరోజు చిన్న చిన్న బిడ్డలు 3 ఏళ్ల పసికందంటే అల్లారు ముద్దును వాళ్ళ కుటుంబ సభ్యులు ఆప్యాయంగా చూపించుకునే ఆ పిల్లని ఆ విధంగా ఏ విధంగా చేశాడో, ఒక పశువు కంటే హీనంగా వ్యవహరించిన వాడిని కఠినంగా శిక్షించాలని మేము జనసేన పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం.